ఈ సమయమున చదవబడిన లేఖన భాగమును చూసినట్లయితే హెబ్రీలకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ఐదో వచన భాగములో కనబడుతున్న లేఖనము. కాబట్టి ఆయన అన్నాడు, ఈ లోకమందు
ప్రవేశించినప్పుడు
ఆ బలియు అర్పణయు నీవు కోరలేదు గాని నాకు ఒక శరీరమును అమర్చితివి అని అన్నాడు. నాకు ఒక శరీరమును అమర్చినావు, బలియు అర్పణ కోరలేదు కానీ శరీరమును అమర్చావు అన్నాడు. శరీరమును అమర్చావనంటే మరి యేసయ్యకు శరీరము అమర్చబడితే బలే కదా జరిగింది. ప్రశ్న అర్థమైందా? బలియు అర్పణయు నీవు కోరలేదు కానీ నాకు ఒక శరీరమును అమర్చావు. ఈ శరీరము వలన జరిగే లాభం ఏమిటి? ఈ శరీరము వలన జరిగే మేలు ఏమిటి? శరీరము వలన జరిగే అద్భుత కార్యములేమిటి? శరీరముతో ఏమి చేసుకోవాలి? నాకు ఒక శరీరమును అమర్చావు అన్నది లేఖనం. ప్రియులారా, ఇది రెండు వేల సంవత్సరాల క్రితం నాడు అనుకుంటాము, కానీ కాదు. క్రీస్తునాథుడు పుట్టక ముందు జరిగిన ఒక ప్రవచనాత్మకమైన కార్యం. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము ఐదో వచన భాగములో లేఖనము స్పష్టంగా తెలియజేస్తుంది. యెషయా గ్రంథము యాభై మూడు ఐదో వచనము,
మన అతిక్రమ క్రియలను
మన అతిక్రమ క్రియం క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి అతడు నలుగగొట్టబడెను నలుగగొట్టబడెను ఆ అతని మీద మోపబడ్డది, అతని మీద పడ్డది.
మన దోషములను సమాధానార్థమైన శిక్ష అతని మీద
ప్రియులారా, మనము పడవలసిన శిక్షలో, మనము పొందవలసిన శిక్షలో ఆయన కూర్చున్నాడు. మన మీదికి రావలసిన నేరారోపణ అతడు భరిస్తున్నాడు అని ముందే ప్రవచనము బయలుదేరింది. యెషయా గ్రంథము రాయబడ్డప్పటికీ ఇంకా మత్తయి సువార్త లేదు, యేసుక్రీస్తు ప్రభుల వారు పుట్టింది కూడా లేదు. అందుకే అంటున్నాం సార్, మేము నిన్న మొన్నటి దేవుడు, మధ్యలో వచ్చిన దేవుడిని ఎందుకు పట్టుకుంటారు? మనది సనాతన ధర్మము కాబట్టి మీరు ఆ ధర్మమునే పాటించండి, మీకు శుభములు కలుగుతాయి అంటున్నాము అని చెప్పే వాళ్ళు ఉన్నారు. అయితే ప్రియులారా, సామెతలు ఎనిమిదవ అధ్యాయం ఇరవై రెండులో వచనములు కనబడుతుంది. సామెతలు ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచన భాగమును చూడండి ఒకసారి. పూర్వకాలమునందు ఆ సృష్టి ఆరంభమున తన కార్యములలో ప్రథమమైన దాననుగా యెహోవా నన్ను కలగజేసెను. హల్లెలూయా. సృష్టి ఆరంభమున కలిగిన వాడు యేసుక్రీస్తు, నిన్న మొన్నటి వాడు కాదు. సృష్టి ఆరంభమున కలిగాడు, ఇప్పటి వాడు కాదు, ఇప్పటి వాడు కాదు, చాలా పురాతనమైన వాడు. సృష్టి ఆరంభమున నిర్మించబడిన వాడు. మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయము ఇరవయో వచన భాగంలో మరొక మాట కనబడుతుంది చూడండి.
మొదటి పేతురు మొదటి అధ్యాయం ఇరవై వచనము. ఆ ఆ ఆయన జగదుత్పత్తి మొదలు మొదలు ఆ పునాది వేయబడినప్పుడే ఆయన నియమించబడ్డాడట.
ఆయన జగత్తు నియమింపబడెను.
ఎప్పుడట? ఎప్పుడు నియమించబడ్డాడు?
పునాది వేయబడక మునుపు.
హల్లెలూయా. ఈయన ఎప్పుడు నియమించబడ్డాడు? జగత్తు పునాది వేయబడక, అంటే భూమి పుట్టక ముందు ఆయన నియమించబడ్డాడట. ఇప్పటి అప్పటి దేవుడు కాడు ఈయన, ఎప్పటి దేవుడు, ఎప్పటి వాడు. పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలం వరకు. ప్రకటన గ్రంథం పదమూడవ అధ్యాయములో ఎనిమిదవ వచనం అనుకుంటాను, చూడండి ఒకసారి. ఆ అనగా జగదుత్పత్తి మొదలుకొని, ఈయన ఎప్పుడట జగదుత్పత్తి మొదలుకొని వధింపబడిన గొర్రె పిల్ల. ఈయన మొదటిది కాదు. ఈయన ఎప్పటి నుండి ఉన్నాడు? పేతురేమన్నాడు? జగదుత్పత్తి మొదలుకొని సృజింపబడిన వాడు. యోహాను భక్తుడు అంటాడు జగదుత్పత్తి మొదలుకొని వధింపబడిన గొర్రెపిల్ల అంటాడు. యోహాను అంటాడు వధింపబడిన గొర్రెపిల్ల అంటాడు. వీళ్ళందరూ ఎవరు అంటే యేసుక్రీస్తే. వధింపబడిన గొర్రెపిల్ల యేసుక్రీస్తే యోహాను చెప్పినట్టు. ప్రకటన గ్రంథములో వదకు తేబడిన గొర్రెపిల్ల యేసునాథుడే. పేతురు చెప్పినట్టు జగదుత్పత్తి మొదలుకొని సృజింపబడిన వాడు కూడా యేసు ప్రభువే. ఈయన నిన్నటి మొన్నటి దేవుడు అంటారేంటి? మత్తయి సువార్తలో చెప్పాడు, ఆ అబ్రహాము కంటే ముందు ఉండినవాడు, అబ్రహాము కంటే ముందు నియమించబడిన వాడు. మరి అప్పటి నుండి ఉన్న దేవుడవు మొన్నెందుకు పుట్టావయ్యా? మొన్న పుట్టడానికి గల కారణమేమిటి? ఎప్పటి నుండో ఉన్నావు కదా, ఎందుకు పుట్టావు అనేది కోటి వరహాల ప్రశ్న. ఎప్పటి నుండో ఉన్న దేవుడవు నీవు ఇప్పుడెందుకు వచ్చావు? ఎప్పుడో నీవు పుట్టావు, ఎన్నటి నుండో నీ యొక్క జన్మముకు కారణాలున్నాయి, ఎప్పుడో నీవు పుట్టావు. మీకా ప్రవచన గ్రంథములో తెలియజేశాడు, ఐదవ అధ్యాయము రెండవ వచనము. మీకా ప్రవచన గ్రంథము మీకా ప్రవచించాడు ఏమని?
బెత్లెహేము
బెత్లెహేము ఎఫ్రాతా, ఆ నీవు స్వల్ప గ్రామమునైనను నా కొలకు నా కొరకు ఇశ్రాయేలీను ఏలబోవాడు.
యూదావారి కుటుంబంలో
ఆ ఎప్పుడు నుండట?
పురాతన కాలం
పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము వరకు అతడు ప్రత్యక్షము. ఎప్పటి నుండి ప్రత్యక్షమవుతున్నాడు ఈయన? పురాతన కాలము నుండి శాశ్వత కాలం వరకు ప్రత్యక్షమవుతున్నాడు. పురాతనము నుండి ఇప్పటిదాకా ఆయన కనబడుతూనే ఉన్నాడు. నిన్న మొన్నటి పుట్టారంటారేంటి?
అవును, మీరు పుట్టినరోజు కదా క్రిస్మస్ చేసుకునేది అని అంటారు మళ్ళీ. నిజమేనండి, మేము ఎందుకు చేస్తున్నామో కూడా చెప్తున్నాం, వినండి. మేము ఎందుకు ఈ సెలబ్రేషన్ ఎందుకు జరిగించుకుంటామో మాకు బలమైన రీజన్స్ ఉన్నాయి. దానికి మేము చెప్పడానికి రెడీగా ఉన్నాం. వినగలిగిన చెవులు కలిగిన వాడు వినుగాక అన్నది బైబుల్. ఎవరైతే వినగలిగితే వారికి ఈ మాటలు. హల్లెలూయా. క్రైస్తవునికి ఉండవలసిన క్లారిటీ ఏమిటనగా, సనాతన ధర్మములు ఉన్నాయి, ఎన్నో కాలబ్రతులు ఉన్నాయి. ఇవన్నీ ఉండగా బైబుల్ క్రొత్తగా ఎందుకు ఎంట్రీ అయ్యింది? ఎందుకు మనం బైబుల్ను మనము లెక్క చేస్తున్నాం? ఎందుకు లెక్క చేస్తున్నాం అంటారు? అంటే చచ్చిపోయిన వాళ్ళని లేపిండు కదయ్యా, అందుకే ఏ దేవుడు లేపినట్టు మాకు కనబడలేదు, యేసయ్య లేపిండు అని చరిత్ర చెప్పినట్టు మేము విన్నాము కాబట్టి యేసుని నమ్మాము అనే వాళ్ళు కొందరు. అప్పుల బాధ ఉన్నది తీరుతుందని చెప్పారు ఒకరు సువార్త కాబట్టి యేసయ్య నమ్ముకుంటే అప్పులు పోతాయని నమ్మామని వాళ్ళు కొందరు. కొందరు శిక్షలు తప్పుతాయని, కొందరు రోగాలు పోతాయని, కొందరికి మేలవుతుందని, కొందరు దేవుడు దీవిస్తే మా బ్రతుకులు బాగవుతాయని రకరకాలు అనుకొని యేసయ్య నమ్ముతున్నారు. ఇలా అనుకొని నమ్మిన వాళ్ళందరూ మంచిదే, కానీ దాని మీదనే నమ్మకం కలిగి ఉండకండి. ఎలా మీరు యేసులోనికి వచ్చినప్పటికీ వచ్చిన దారి సరైనది కాదు అని గుర్తుపట్టండి. నేను స్పృహలో ఉండి మాట్లాడుతున్నాను. స్వస్థత కలుగుతుందని వచ్చిన వాళ్ళు ఆ దారి సరైనది కాదు. రోగాలు పోతాయని కలిగి యేసును నమ్మిన వాళ్లకు ఆ దారి సరైనది కాదు. అప్పులు తీరుతాయని వచ్చిన వాళ్లకు కాదు. కుటుంబ గొడవలు పోతాయని వచ్చిన వాళ్లకు కాదు. మరి ఏం కావాలి అని అంటే సరైన దారి ఏమిటి అని అంటే ఇప్పుడు ఉన్నది కథ. సరైన దారి ఏమిటో ముందున్నది. ఆ సరైన దారి ఏమిటో మనం ముందుకు కొనసాగుదాం, తెలుస్తుంది. ప్రియులారా, అనేక మంది అనుకుంటున్నారు నిన్నటి మొన్నటి దేవుడని. అయితే బైబిల్ చెబుతుంది, పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలం వరకు అతడు ప్రత్యక్షమవుతున్నాడని మీకా ప్రవచిస్తూ ఉన్నాడు. ఇప్పటివాడు కాదు, పురాతన కాలం నుండి ఇప్పటి వరకు ప్రత్యక్షమైన దేవుడు అన్నాడు. అయితే ప్రియులారా, ఆయన ఎప్పటి నుండో ఉన్నాడు అని అనడానికి, ఇప్పుడు ఎందుకు పుట్టాడు అనడానికి బలమైన రీజన్ చెప్తాను. దీంతో ప్రసంగం అయిపోతుంది. హల్లెలూయా. పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలము ప్రత్యక్షమైన దేవుడు మళ్ళీ ఎందుకు పుట్టాడు అనేది ఒక ప్రశ్న. అయితే ప్రియులారా, ఆయన పుట్టాడు అనేది వాస్తవము, ఉన్నాడు అనేది కూడా వాస్తవం. మొదటి తిమోతి పత్రిక ఆరవ అధ్యాయములో చెప్పబడిన మాట పదహారవ వచనములో, సమీపించరాని తేజస్సులో ఉన్న దేవుడు అమరత్వం కలిగిన వాడు జుమ్మని బయటికి వచ్చి ఓంకార నామమును ధరించి అతడు వాక్యముగా బయటికి వచ్చాడు. ఆ వాక్యముగా బయటకు వచ్చిన సందర్భమే యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వచన భాగాలు.
ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను అన్నది. ఆ వాక్యమే దేవుడై ఉన్న దేవుడు ఒకానొక కాలములో పుట్టవలసిన అవసరం ఏర్పడ్డది. ఆయన అన్ని చేయగలిగిన వాడు, పైనుండి సకలము చేయగలిగిన వాడు. కలుగునుగాకనంటే భూమి ఆకాశములు సృజింపబడ్డాయి. కలుగునుగాకంటే ఆకాశ నక్షత్రములు కలిగాయి, సూర్యచంద్ర నక్షత్రములు వచ్చాయి, ఆకాశ మండలములు కలిగాయి. భూమి మీద త్రాగు పురుగులు, జంతువులు, క్రిమి కీటకాలు, సకల కార్యములు జరగాలి అనంటే అన్ని జరిగాయి. అన్నిటికీ కలుగునుగాకని చెప్పిన దేవుడు అంత ఉన్నతమైన పవర్ఫుల్గా తన ఆజ్ఞను జారీ చేసిన దేవుడు మానవుణ్ణి స్వాస్థములతో నిర్మించుకున్నాడు. మానవులను స్వాస్థములతో నిర్మించుకొని ఆది దంపతులనబడిన ఆదామవ్వలను ఇరువుని అమితంగా ప్రేమించి వారిని తన స్వాస్థముతో చేసి వారిని ఈ భూమి మీద ఏలుడి అని చెప్పింది వాక్యం. ఎందుకయ్యా ఆదామవ్వలను కేవలం నీ చేతులతో చేశావు అనంటే, ఎందుకు ఒక్కని మాత్రము నీ చేతులతో చేశావు అనంటే, ఆయన ద్వారానే ఒక కార్యము జరగాల్సి ఉన్నది. ఆ కార్యం ఏమిటి అనంటే, అతనికి శరీరము అమర్చడము భవిష్యత్తులో జరిగే ఒక అద్భుతమైన ఘట్టానికి నాంది పలుకుతుంది. ఒక అద్భుతమైన ఘట్టము. ఆదాముకు శరీరము అమర్చకపోతే హెబ్రీ పత్రిక పదవ అధ్యాయము ఐదో వచనము తప్పైపోతుంది. మనం చదువుకున్న మూలవాక్య భాగములో బలియు అర్పణ నీవు కోరలేదు కానీ నాకు ఒక శరీరము అమర్చావు అని ఎందుకు చెప్పాడు అని అంటే, అంతకంటే ముందు ఒక శరీరమును అమర్చి ఈ భూమి మీదికి ఒక కార్యమును ప్రవేశపెట్టాడు. అది ఆదాము ద్వారా. ఆదాము ద్వారా ఒక కార్యము ప్రవేశింపబడ్డది. ఆ కార్యం ఏమిటంటే రక్తము ప్రోక్షింపబడుటకు కావలసిన పరికరము. రక్తము ప్రోక్షింపబడుటకు కావలసిన పరికరం. రక్తము ప్రోక్షింపబడాలంటే దానికి ఒక శరీరం ఉండాలి, లేకపోతే రక్తము ప్రోక్షింపబడదు. రక్తము ప్రోక్షింపబడడానికి కావలసినది శరీరము. ఆ శరీరమును ప్రారంభ దశలో ఆదాముకు అమర్చి తన నుండి కార్యాన్ని ప్రారంభించాడు. మరి అక్కడనే బలి జరిగించవచ్చు కదా ఆదాము దగ్గరనే అని మనకు ప్రశ్న వస్తుంది. కానీ దానికి అనేక కారణాలు ఉన్నాయి జరిగించకపోవడానికి.
అప్పటికి దేవుని ప్రణాళికలో ఒక కాలము పరిపూర్ణము కాలేదు. కాలము పరిపూర్ణము కావడానికి సమయం పడుతుంది. ఆ సమయము కొరకు వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి నాలుగు వేల సంవత్సరాలు అలా దీర్ఘకాలికంగా ఓపికతో అతడు ఒక మధురమైన ఘట్టము కొరకు ఎదురు చూశాడు. అటు తర్వాత కాలము పరిపూర్ణమైంది. అప్పుడు మనుష్య కుమారుడు శరీరము దాల్చి భూమి మీద అవతరించవలసిన అవసరత ఏర్పడ్డది. హల్లెలూయా. అదే మాట అపోస్తలుడైన పౌలు గలతీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనములో స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాడు. గలతీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనము చదవండి ఒకసారి.
అయితే
అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు హల్లెలూయా.
దేవుడు తన కుమారుని పంపెను.
దేవుడు తన కుమారుణ్ణి పంపాడట, పంపాడు. కాలము పరిపూర్ణము కావడము కొరకు నాలుగు వేల సంవత్సరాలు పట్టింది దేవుడు. అంత టైం ఎందుకయ్యా? అలా పుట్టగానే ఆదమవ్వలు తప్పు చేసి ఏదైనా తోటలో పాపం చేసినప్పుడే బలి జరగాలి కదా అంటారు. అక్కడ కూడా బలి జరిగిందండి, ఆడ కూడా బలి జరిగింది. కానీ అది శాశ్వత పరిష్కారపు బలి కాదు. అందుకే మీకా ప్రవచించాడు, పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలం వరకు ప్రత్యక్షమగుతూ ఉన్నాడు. అదే మాట యోహాను తెలియజేశాడు పదమూడవ అధ్యాయం ఎనిమిదిలో ప్రకటన గ్రంథములో. ఆయన వధింపబడుచున్న గొర్రె పిల్లగా అవతరించాడు. అక్కడక్కడ వధింపబడుతున్నాడు, అక్కడక్కడ బలియాగములు జరుగుతున్నాయి, కానీ శాశ్వత పరిష్కారం.